Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. హాస్పిటల్ బ్లాగ్ పెట్టలేదు, పెట్టలేకపోయానంటే అది నేను కల్పించి చెప్పాను, అబద్ధం చెప్తున్నా అన్నారు. ఇదిగోండి, ఎప్పుడో జూలై 3న తీసిన వీడియో అనమాట. అప్పటి నుంచి నేను కంటిన్యూస్గా వెళ్తూనే ఉన్నాను. మీకు అబద్ధం చెప్పాల్సినంత అవసరమే లేదు. నేను ఆ వీడియో క్లిప్లు ఎందుకు పెట్టలేదో మీకు క్లియర్గా చెప్పాను. అందులో ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పర్సనల్ ఇది ఉంది, ఆ అమ్మాయి కనపడుతుందని చెప్పేసి పెట్టలేదన్నాను. ఇప్పుడు వీటన్నిటిని జూమ్ చేసి వీడియోస్ తీసి పోస్ట్ చేయాల్సినంత అవసరం వచ్చింది. ఏంది ఇంత నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు అని అలాగే ఉంటున్నాను. కానీ ఒక్కరు బాగా టార్గెట్ చేసి అసలు ఎంత టార్చర్ చేపిస్తుందంటే అమ్మాయి, ఒక యుద్ధమే జరిగిందనుకోండి కామెంట్ సెక్షన్లో ఒక సబ్స్క్రైబర్తో అయితే. సో వద్దు వదిలేద్దాము అనుకున్నాను, కానీ ఎందుకో ఇంకా అది చూపించాలి, వీళ్ళు ఇలా ఎంతమంది ఉన్నారో బయటికి రాకుండా అని చెప్పేసి అనిపించింది. అందుకే ఈ చిన్న క్లిప్ అయితే ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. మీకు ఏది కూడా అబద్ధం చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదండి. ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తేనే, నిజాయితీగా నిజంగా నిరూపించుకుంటూ చెప్పుకుంటేనే ఇంకొక 4 వీడియోలు తీసుకోగలను. ఒక్కసారి ఒక అబద్ధం చెప్పామంటే దాని వెంబడి 100 అబద్ధాలు చెప్పాల్సిన అవసరం వస్తుంది అనమాట. ఇది హాస్పిటల్కి వెళ్ళిన రోజు. సో అక్కడి నుంచి వెళ్ళి వస్తుండగానే ఫుల్ కళ్ళు తిరిగాయి, ఒక చోట కూర్చుండిపోయాము. ఇంకా అదే చెప్తున్నారనమాట నాగి, వస్తూ వస్తూ కళ్ళు తిరిగి పడిపోబోతుంటే ఇంకొక చోట ఆపి కూర్చొని ఇప్పుడు బయలుదేరి వచ్చామండి. ఇంకోటి రాగానే కాసేపు పడుకుంది, ఇప్పుడు ట్యాబ్లెట్స్ వేస్తున్నాను అది ఇది అని చెప్పేసి తను చెప్తున్నారు. సో ఈ వీడియో అంతా పెట్టొచ్చు, నేను వ్యూస్ కోసమో సింపతి కోసమో చేస్తే ఇదంతా పెడితే బోల్డ్ అని వ్యూస్ వస్తాయి నాకు. వద్దు అనే కదండి నేను ఆగింది. సో మీరు నా సిచ్యువేషన్ కూడా ఇలా అర్థం చేసుకోకపోతే ఎలా? ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఇంతటితో వదిలేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఎవరో ఒకరికి అనిపించిద్ది కదా నేను అబద్ధం చెప్తున్నానేమో అనిపించి ఇలా వాదించే వాళ్ళ కోసం ఈ క్లిప్ అయితే యాడ్ చేశాను. Thank you. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి లైక్ చేసేయండి. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నిన్నటి వ్లాగ్ కంటిన్యూషన్ వ్లాగ్ ఇదనమాట. సో నేను మీకు చూపించాను కదా చికెన్ తెచ్చానని. ఇదిగోండి కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను, కర్రీ కంప్లీట్ అయిపోయింది. అండ్ వైట్ రైస్ అనమాట. ఇంకోటి ఎప్పుడు చికెన్ మీకు ఎందుకు చూపిస్తానంటే, నాకు తెలిసి వెజ్ కన్నా నాన్ వెజ్ అనేది స్పెషల్ కాబట్టి నేను ఇవి చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా కర్రీ ప్రాసెస్ అనేది ఎప్పుడు చేసేది ఒకలాగే కాబట్టి ఈసారి ప్రాసెస్ ఏం చూపించలేదు, జస్ట్ వెరైటీస్ ఏంటనేది చూపిస్తున్నాను. ఇంకోటి నిన్న సండే కదా, మా ఆయన చికెనే తెలియదు, చికెన్ లేదు మటన్ లేదు ఏం లేదు, ఓన్లీ ఏం కూర నిన్న గుడ్డు, మా అక్క చెప్తుంది గుడ్డు కూర నిన్న. సో నాన్ వెజ్ ఏం లేకుండే అనమాట. ఇదిగోండి వైట్ రైస్, ఇవాళ తెచ్చుకున్నాం చికెను. సో రైస్ కంప్లీట్ అయిపోయింది, కర్రీ కంప్లీట్ అయిపోయింది. తినేసిన తర్వాత నేను నా నైట్ రొటీన్ ఎలా చేసుకున్నాను అండ్ మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది వ్లాగ్ కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూసేయండి.
బా బా బా, ఏం వాడుతురి ఏం వాడుతురి, మామూలుగా వాడతలేదు కదా.
చేపెట్టినావా? ఇదే వద్దు లేలక్కి లేమ్మా.
కాలిద్దులేమా.
Chicken.
Okay, నాకు కూడా అలాగే.
ఆపరాలకి జనాలకి డౌట్ వచ్చింది.
Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇది నిన్నటి బ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. నిన్నటిది చూపించాను కదా, చికెన్ ఎందుకు స్పెషల్గా వండుతాను, ఎందుకు చూపిస్తాను అన్న విషయం మీకైతే క్లియర్గా చెప్పాను. నాగి పొద్దునానంగా బయటికి వెళ్ళారు, మధ్యాహ్నం నుంచి భోజనం చేయలేదు. ఇప్పుడు ఆయన వచ్చాడు, వేడివేడిగా అన్నం వండేసాను, కూర కూడా వండేస్తున్నాను. అదేంటి మీరు తినలేదా అనుకుంటారేమో, మేమేం తిన్నా తినకున్నా ఆయనకి మాత్రం వేడివేడిగా <laughs> వండాలి, వండేసా. సో ఈరోజు వెళ్ళేసి అయితే ఏమేమి తీసుకొచ్చారంటే షింకు అవి ఉంటాయి కదా, ఏమంటారు అది, టీనా వాష్ బేషన్ అవి ఉంటాయి కదండి, అవి అయితే తీసుకొని వచ్చారనమాట.
టీ కాదులే అది,
టీ టైపు వాష్ బేషన్ అని చెప్తున్నా అంతే.
షింకులు, వాష్ బేసిన్
వాష్ బేషన్ పైన డ్రెస్సింగ్ టేబుల్ లాగా చేయించుకున్నాం కదా, సో మిర్రర్ పెడతామని చెప్పేసి పైన చూపించాను చూడండి, అక్కడికి షింకు. అండ్ ఇక పూరింట్లో వంటలక్క ఛానల్లోకి చేయించే దగ్గర ఇంకొకటి వాష్ బేషన్ లాగా చిన్నది. సో అవైతే తీసుకొని వచ్చారు. ఏంది చాకు?
అవి అను రోప్ లైట్లని, సీలింగ్ లైట్లు,
రోప్ లైట్స్. ఇంకా కరెంట్ సామాన్ కూడా నిన్న తీసుకొచ్చిన దాంట్లో ఇవాళ కూడా కొన్ని తీసుకొని వచ్చారు.
ట్యూబ్ లైట్లు.
పొద్దున్న నుంచి బ్లాగ్ ఎందుకు తీయలేదు, నువ్వు తీయొచ్చు కదా, నువ్వు చెయ్యొచ్చు కదా అనుకుంటారేమో. నాకు అసలు అవ్వదండి, నేను ఒక్కదాన్నే.
ఇదిగో వీడితో అవ్వదు. ఇదిగోండి ఇటు చూడండి, వీడేం చేస్తున్నాడు చూడు.
మళ్ళీ తీసింది, సర్ది పెట్టాను మళ్ళీ తీసింది. ఇలా ఉంటుంది. పిల్లలిద్దరికి రెడీ చేసి ఆమెను స్కూల్కి పంపించి, వీడికి స్నానం చేయించి, వీడికి ముద్ద తినిపించి, ఆమెకు లంచ్ కట్టేసి, ఆ తర్వాత పనులకి చాయ్ ఇచ్చేసి, ఇట్లా ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది. నాకు ఇంకా మళ్ళీ ఫోన్ పట్టుకున్నానా
ఈ షూట్ చేస్తా చేయటం అంటే అవ్వదండి.
చాలా అవ్వదు, అస్సలు అవ్వదు. ఇంకా అందుకే నేను మోస్ట్లీ అయితే
ఎలా అంటే 5 నిమిషాల్లో అయ్యే పని వీడియో షూట్ చేస్తే ఈజీగా 15 నిమిషాల నుంచి అరగంట వరకు ఈజీగా పట్టిద్ది అనమాట.
అరగంట.
ఎంత స్పీడ్ చేసినా కానీ 20 నిమిషాలు ఈజీగా పట్టిద్ది. ఆడు తీసుకెళ్ళి బయట వేసి వచ్చాడు బాబా.
అయ్యో ఎక్కడేసా అవన్నీ సర్దేసింది బుజ్జి.
ఏరా ఎక్కడేసావు లక్కీ?
అమ్మో
సో ఇప్పుడు ఏం కూర వండుతున్నావు?
నిన్న చికెన్ అది ఉంది కదా, కలిపెట్టిన ముక్కలు, మసాలా ముక్కలు, వాటిని ఫ్రై చేసేస్తా.
ఓకే. ప్రిన్స్ అమ్మ కూడా ట్యూషన్కి అయితే వెళ్ళిపోయిందండి.
ఆమె వాళ్ళ స్కూల్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఆమెను రెడీ చేసి ఆమెను పంపించి, మళ్ళీ రాగానే నాకు వంట చేయించి, గిన్నెలు బయటే ఉంది, తోమిన గిన్నెలు కూడా బయటే పెట్టి తీసుకురా.
ఫ్రెండ్స్ ఇదిగో నిన్న ఫ్రై చేసినట్టుగానే చేస్తావా బాబా?
ఫ్రెండ్స్ నిన్న చూపించాను కదండి అగారో వాళ్ళ, ఆగండి
బలం లేదు దాంట్లో,
అమ్మా, AGARO Regency Air Fryer అండి. సో ఇది బాగా యూజ్ అవుతుంది. దీంట్లో ఆయిల్ లేకుండా కుక్ చేసుకోవడం, ప్రీ హీట్ చేసుకోవడం, పిజ్జా, ఇదిగోండి ఫ్రెంచ్ ఫ్రైస్, ఇలా అన్ని రకాలవి వెరైటీస్ అయితే వండుకోవచ్చు అనమాట. సో ఇది నిన్న నేను చూపించాను ప్రోడక్ట్. నేను చాలామంది దీని గురించి క్లియర్గా చూపించక్క అన్నారు. దీని గురించి క్లియర్గా నేను ఒక వీడియో తీసాను. ఆ వీడియో లింక్ అనేది కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి, మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు మీకు జస్ట్ చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. సో మీకు ఎవరికైనా కావాలంటే లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, పర్చేస్ చేయండి. అమెజాన్లో అవైలబుల్గా ఉంది.
ఆయిల్ లేకుండా
ఇది ఒక్కటి ఉంది అని అంటే హెల్తీగా మనం ఫుడ్ తింటూ చక్కగా ఉండొచ్చు అనమాట. సో ఆయిల్ లేకుండా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి అయితే చూడండి, అగారో ప్రోడక్ట్ అది బాగుంది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను డైలీ యూజ్ చేసే ప్రోడక్ట్స్ మీతో చూపించాలి కదా అన్న ఉద్దేశంతో చూపించాను అంతే, అంతకుమించి ఏం లేదు. సో వచ్చేసేయండి, ఇంకా చికెన్ రెడీ అయిపోయింది. నిన్న ఒక ఏమంటారే ఒక్కసారి తీసి పెట్టిన ముక్కలే సరిపోయాయి మా వాళ్ళకి, రెండోసారి ఏమీ వేపలేదన్నమాట. ఇదైతే కర్రీ చేస్తున్నాను. నిన్నేమో చికెన్ మెజెస్టిక్ టైప్స్లో డీప్ ఫ్రై చేయకుండా చక్కగా ఆయిల్ లేకుండా అందులో చేసేసాను అనమాట ముక్కలు ఫ్రై. మాటలు తడబడుతున్నాయి, కంగారు వస్తుంది, చాలా అవుతున్నాయి లేండి.
చికెన్ రొయ్యలు
అదే నేను అనుకున్నాను, ఇప్పుడు చూస్తుంటే అవి అలాగే అనిపిస్తుంది.
ఏ మెత్తలు అంటారు కదా చేపలు, అలా ఉన్నాయి. ఇది ఏ లెక్క తీయాలో ఏంటో చెప్పలేదు నాకు, ఊరికే తీయమని చెప్పేసి.
చెప్తా అవే, మా ఆయన నిలువుగా వీడియో తీస్తున్నాడు. ఇది ఇన్స్టా నుంచి పంపించిన శారీ అనమాట. సో ఈ శారీ అయితే కొలాబ్ చేస్తున్నాను ఇప్పుడు. ఆ చికెన్ అయ్యేలోపు ఇది ట్రై చేద్దామని చెప్పేసి. ఇది ఎక్కడో మ్యాచ్ అవుతుంది, బాగా ఏం కాదు, కొంచెం మ్యాచ్ అవుతుంది, అందుకే ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఫుల్ కాంట్రాస్ట్ ఉంటే కొంచెం బాగా కనబడుతున్నాయి కాబట్టి ఇది ట్రై చేస్తున్నాను. ఇంకోటి నాది మేకప్ ప్రోడక్ట్స్ గురించి అడిగారు. నేను పెద్దగా ఏం యూజ్ చేయను, ఒకప్పుడు తీసుకున్నాను. అవి ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. కాస్ట్లు ఏముండవు, జస్ట్ 500 బిలోనే ఉంటుంది. ఏమేమంటే F1S foundation తీసుకుంటాను, దేంట్లో అంటే కలర్ సెన్స్లో అనమాట. దాంట్లోనే లిప్స్టిక్ తీసుకున్నాను, ఫౌండేషన్ ఒకటి, కంపాక్ట్ పౌడర్ ఒకటి, మూడే, ఇంకా నేను వాడేది ఇంకేం లేదు. లాక్మే ఐలైనర్ ఒకటి, కలర్ సెన్స్లోనే కాటుక, అంతే ఇంకా. సో ఈసారి అయితే ట్రై చేస్తున్నాను. దీనికి సంబంధించింది రీలు షార్ట్ అనేది నెక్స్ట్ వచ్చేస్తూ ఉంటుంది, చూడండి. మన ఇన్స్టా పేజ్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఉంటుంది, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. అండ్ ఎలా ఉంటుంది ఏంటనేది ఫైనల్ లుక్ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రై ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. కొబ్బరి పొడి వేసేస్తున్నాను చాలానే.
చల్లే.
మా ఆయన కొబ్బరి పొడి పిచ్చి.
బాగుంటుంది టేస్ట్. మీరు ఎంతమందికి కొబ్బరి పొడితో చేసిన చికెన్ ఫ్రై అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఏంటో రోజులు మొత్తం హడావుడి హడావుడిగా గడిచిపోతుంది ఇంటి వాళ్ళు.
అంతేనే, ఎన్ని రోజులే, ఇంకొక 10 రోజులు 15 రోజులు అయితే.
జనాలందరూ ఇల్లు కట్టడం అంటే చాలా కష్టం అంటే ఏంటో అనుకున్నా కానీ నిజంగా తెలుస్తుంది మెంటల్ టెన్షన్.
అవునే బాబు,
పడేవాడికి తెలిసిద్ది తెలుసా బావా, దూరం నుంచి చూసేవాడికి కొంచెం కూడా తెలియదు కానీ పడేవాడు మటుకు అబ్బో అతలా కుతలం అయిపోతూ ఉంటాడు మనిషి. నీరు గారిపోవటం అంటే ఇదే మనిషి. కొద్ది పసుపు పొడి అది పకడతో పట్టుకో బావా, పకడతో పట్టుకో, స్టీల్ది కదా ఊరికే స్లిప్ అయిపోద్ది.
పసుపు ముక్కలకి వేసాను, కారం కూడా వేసా.
పాపం మెయిన్ మా ఆవిడ మెంటల్ టెన్షన్ తీసుకుంటుంది, ఏమైద్దో ఏంటో. మా వయసుకి జనాలందరూ చాలా పెద్ద పనులు చేస్తున్నారు అన్నట్టుగానే అయిపోద్దేమో అని టెన్షన్ టెన్షన్ అయిపోతుంది.
టెన్షన్
ఓ పక్కన
నేనైతే ఓపెన్గా చెప్తున్నాను, నా వరకు నా ఏజ్లో ఇల్లు కట్టుకోవడం అనేది ఎవ్వరు సపోర్ట్ లేకుండా చేసుకోవడం అనేది చాలా గ్రేట్, చాలా రిస్కీ పని ఇది. నేనైతే అది చాలా ఫేస్ చేస్తున్నాను. మెంటల్ టెన్షన్ మామూలుగా ఉండదు. ఈ ప్లేస్లో మన అమ్మ నాన్న ఉండి వాళ్ళు చేసి మనకు ఆ ఇల్లు అప్పచెప్తే వచ్చేది మనం చేసుకుంటేనే తెలుస్తుంది. వస్తున్నా లక్కీ. ఇప్పుడు అక్కడి నుంచి అమ్మి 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 అమ్మి.
బాబా ఇది చూడు, ఒక ఫోటో తీస్తా, అది పట్టుకుని దిగు, ఇది చూడు, చెప్పు.
నాకేమనిపించిందంటే వీడియో తీస్తున్నావా, కొన్న ఇల్లు కొనుక్కోవడం బెటర్, కట్టిన ఇల్లు కొనుక్కోవడం బెటర్ అనిపించింది. తీ బా ఫోటో. తోలగ్గుళ్ళు గాయమై కట్టే
నిజంగా కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు కొనుక్కోవటం చాలా ఉత్తమం అండి. ఉప్పు వేయలేదు బావా, అసలు వేయలేదు గుర్తుందా?
చాలా ఉత్తమం, చాలా ఉత్తమం. దాంట్లో వేసా బుజ్జి ముక్కలకి.
ఏ కలవలేదు కానీ
అమ్మో వాడు గోల్ చూసావా,
పాటలు పడుతున్నాడు గోల్. నాకు తెలిసి టీవీ పెట్టి వచ్చామండి, అందులో యాడ్ వచ్చి ఉంటుంది. పడిపోద్ది,
ఏం పడదులేవే.
ఏం పడదు అంటారండి, చివరికి వచ్చేసింది, జస్ట్ మిస్.
ఓ ఏం ఉడుకుతుందిలేండి.
బా ఇందులో చపాతీ అయితే భలే ఉంటుందండి.
లే బుజ్జమ్మ,
ఫ్రెండ్స్ ఇదిగో మావిడ చాలా సింపుల్గా చిటికెలో ఏది 10 నిమిషాల్లో
చీర మార్చుకొని వచ్చేంత లోపల.
మా ఆవిడ చీర మార్చుకొని వచ్చే గ్యాప్లో ఉన్న చికెన్ ఫ్రై అనమాట. అది సూపర్ మ్యాన్. బాగా ఆకలేసేస్తుందండి. మెయిన్ ఆకలికి హెడ్ఎక్ వచ్చేస్తుంది బాబా.
అరే వామ్మో,
మెయిన్ టీ కూడా లేదు కదా, ఫుల్ హెడ్ఎక్ అయితే వచ్చేస్తుంది. సో ఇంకా తినేద్దాము. ఇదిగోండి ఇలాగే హడావుడిగా గడుస్తుంది. మంచి మెంటల్ టెన్షన్ అయిపోతుంది. ఓ రకంగా డబ్బులది ఒక టెన్షను, ఇంటి పని అవ్వట్లేదు అనేది ఒక టెన్షను, ఇలాగా రకరకాల ఒక చిన్న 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 టెన్షన్లు అన్నీ కలిసి ఒక పెద్ద టెన్షన్ లాగా అయిపోయి తలకే బద్దలైపోతుంది.
ఇది ఖచ్చితంగా ఇల్లు కట్టే వాళ్ళకి ఖచ్చితంగా ఉండే మెంటల్ టెన్షన్ ఇది. వేరే వేరే వాళ్ళు అంత సీనే ఉండదులేరా బాబు అది ఇది అని అంటారేమో. పక్కన అన్నో తమ్ముడో బావో బామ్మర్దో ఎవడో ఒకడు, మామయ్యలు తాతలు ఇలా పెద్ద రకంగా ఉంటారు కదా, ఎవరో ఒకళ్ళు ఇంటి దగ్గర ఉంటే మనం కొనుక్కోవడానికి తిరగడానికి వెళ్తూ ఉంటారా, అది వేరు ఇది వేరు అనమాట. సో అది
ఫ్యాన్ వేసి మరీ వాయిస్ చెప్తున్నావు.
ఇదిగోండి, తినేస్తాను ఇంకా. ఇదిగో నేను ఈ ఫోన్ ఈరోజు నాకు తెలిసి 8:30కు వచ్చింది వీడియో.